మహాశివరాత్రి శివభక్తులకు అత్యంత ముఖ్యమైన పండుగ. మహాశివరాత్రి అనేది శివశక్తి కలయికతో ఏర్పడే గొప్ప పండుగ. శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజు శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. గ్రంథాల ప్రకారం మహాశివరాత్రి రోజు నుంచి ఈ సృష్టి ప్రారంభమైందనే నమ్మకము ఉంది. గరుడ పురాణం, స్కంద పురాణం, పద్మపురాణం, అగ్నిపురాణం మొదలైన వాటిలో శివరాత్రి గురించి క్లుప్తంగా వివరించారు. శివరాత్రి రోజు బిల్వ పత్రాలతో మహాశివుణ్ణి పూజించి రాత్రిపూట జాగరణతో పాటు శివమంత్రాలు జపిస్తే శివుడి మోక్షాన్ని ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. ఇంట్లో సుఖశాంతులు, శాంతి సంపదలు కలకాలంటే మహాశివరాత్రి రోజు ఏం చేయాలనేది పండితులు చెప్తున్నారు, తెలుసుకుందాం. శివలింగానికి అన్నం నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మహాశివరాత్రి నాడు శివలింగంపై అన్నం నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఆర్థిక సమస్యలు తీరతాయి. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటే మహాశివరాత్రి రోజు శివలింగానికి కొన్ని బియ్యపు గింజలు, ఒక రూపాయి నాణాన్ని సమర్పించండి. మీరు మీ కోరికలు నెరవేరాలంటే మహాశివరాత్రి నాడు శంకర భగవానుడికి బిల్వ పత్రాన్ని సమర్పించాలి. మహాశివునికి 11 బిల్వ ఆకులు సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. బిల్వ పత్రాన్ని అందించే సమయంలో 3 ఆకులు అలాగే ఉండాలి. మహాశివరాత్రి రోజున ఆవు లేదా ఎద్దుకు పచ్చి మేత తినిపించడం మంచిది. మీ జాతకంలో గ్రహదోషం, ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే శివరాత్రి రోజున భార్యాభర్తలు కలిసి రుద్రాభిషేకం చేసుకోవాలి. ఈ పరిహారం మీ జీవిత సమస్యలను పరిష్కరిస్తుంది. మీకు వివాహం ఆలస్యమైతే పార్వతీదేవికి ఎర్రబట్టలో పచ్చిమిర్చి పెట్టి సమర్పించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. ఈ రోజున శివలింగానికి పాలు సమర్పించడం వల్ల ఆ శంకరుడి అనుగ్రహం లభిస్తుంది. రాగి పాత్రలో శివలింగానికి పాలు ఎప్పుడూ సమర్పించకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి.